ఆశీర్వదిస్తాడు. సుదర్శన మోసాయి గారు ఎట్లాగైనా పిండం పడిపోవాలనంట అన్ని రకాలైన పసర్లు పోసానంట వాళ్ళ పక్క, అన్ని రకాల పసర్లు. కానీ గట్టి పిండమేమో పడిపోలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు కృపను అనుగ్రహిస్తాడు. ఎవరినిచ్చాడు చెప్పండి? నా ఫిలిప్పునిచ్చాడు. యేసయ్య గలిలయకు బయలుదేరాడు, ఫిలిప్పును కనుగొని ఆ ఒక్క మాట చెప్పి ముగించేస్తా. ఏమన్నాడు చెప్పండి? యేసయ్య ఒక్క మాట చెప్పాడు. హల్లెలూయా, ఆమేన్. కొన్నిసార్లు నేను కూడా మూడు గంటల ప్రసంగం చేస్తా, మీకు తెలుసు. మరీ జనాలు నిద్రపోయేటప్పుడు అంత బారు ప్రసంగాలేమి అక్కర్లేదు. ఒక్క మాట ద్వారా కూడా ప్రభు కార్యం చేస్తాడు. ఆమేన్. ఉదాహరణ చెప్తా. కొక్కలగడ్డలో దైవజనరాలు భూషణమ్మ గారు ఒక మాట చెప్పారు. వాళ్ళ మేనగోడలంట ఇంకొక సహోదరికి వాక్యం చెప్పారంట. మేనగోడలో మొత్తానికి కుమార్తె అవుతారు. దేవుని మాటలు చెప్పేటప్పుడు ఆమె చెప్పబోతే ఆమె అన్నారంట, మాకుండేవాళ్ళు మాకున్నారుగా, మీరేమి చెప్పక్కర్లేదు అన్నట్లుగా మాట్లాడితే ఈమె అన్నారంట, కరివేపాక్కి వేపాక్కి తేడా లేదా అన్నదంట. ఆ ఒక్క మాట ఆమె గుండెను పట్టేసిందంట, నిద్ర పట్టనీయకుండా చేసిందంట, రక్షణ పొందేటంత వరకు పట్టుకుందంట. స్తోత్రం. మీ నోట దేవుడు ఒక మాటను పెడతాడు, అది శక్తివంతమైనది మాటగా ఉంచుతాడు. స్తోత్రం, హల్లెలూయా. ఆ ఆ ఆ ఆ ఆ మాట ఏముందో చెప్పండి. ఏమన్నాడు యేసయ్య? నన్ను ఏయ్ ఫాలో మీ అన్నాడేమో, కమాన్ అని ఉంటాడు అంతే. ఇక అంతే. ఆ ఒక్క మాటకి ఫిలిప్ ఏం చేశాడు? ఇప్పుడు మీరు చెప్పండి, ఫిలిప్కి పనులు లేవా? ఫిలిప్కి కుటుంబం ఉండి ఉండదా? ఫిలిప్కి పాడిగేదలు ఉండి ఉండవా? మన మాటలో చెప్పాలంటే ఫిలిప్కు ఉండే వ్యాపారం ఫిలిప్కు ఉండదా? ఎవ్రీబడి ఆ రోజు ఈ రోజు కూడా అందరూ ఎంగేజ్డే కదా, మనకు వంద పనులు ఉంటాయి. అయినా యేసయ్య మాటలో ఏముంది? శక్తి ఉంది. నన్ను వెంబడించమన్నాడు. స్తోత్రం. ఏంటంటే యేసయ్యను వెంబడిస్తే? అదే ఇప్పుడు మనం చెప్పేది. యేసయ్యను వెంబడిస్తే శక్తివంతులుగా ప్రభువు మారుస్తాడు, దీవెనకరమైన బిడ్డలుగా ప్రభు మారుస్తాడు. ఇప్పుడు ప్రార్షిత్ పుట్టినరోజు ఇది. యేసయ్యను వెంబడించే పిల్లలు, యేసయ్యను వెంబడించని పిల్లలు. కాజులో మీరు ప్రోగేయండి, కాజులో మీరు రెస్ట్ రాయండి, కాజులో మీరు పరిశీలన చేయండి. ఊరికే సమయాన్ని వ్యర్థపరచకుండా కొన్ని చిన్న చిన్న సర్వేలు చేయలేరా? ఏమండి, మేము ఇమానుయల్ బైబిల్ ఇన్స్టిట్యూట్లో ఉన్నప్పుడు వాళ్ళు టై కట్టి టక్ వేసి నీట్గా మమ్మల్ని ఇక్కడికి వస్తున్నారు చూసారు, పుస్తకాలు ఇచ్చి అట్లా ఎంబీబీఎస్ ఎంబీబీఎస్ కదా Sorry sorry I tell you that. అదేంటంటే వాళ్ళు ఎవరండి, physical management, B B B business management ఏమంటున్నారు దాన్ని, ఎంబీఏ ఎంబీఏ బిడ్డలు వస్తున్నారు. అలా పంపారు మమ్మల్ని. షూటు గీటు వేసి వెళ్ళటం మేము. ఆ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, పేర్లేంటి, వాళ్ళది ఏంటి కథ, కమేష్ మొత్తం అంతా కూడా లిస్ట్ రాశారు. జాషువా గారు చేసిన పని అది, మన తెలుగు ఆయనే. మొత్తానికి వాళ్ళు ఏదో పెద్ద సర్వే అన్నట్టుగా జాగ్రత్తగా సర్వేలో అన్నీ చెప్తున్నారు. మాకు టీలు టిఫిన్లు కూడా పెట్టారు కొన్ని చోట్ల. అన్ని సర్వేలు చేసిన తర్వాత అన్ని సర్వేలు చేసిన తర్వాత మెల్లగా సువార్త అందే అవకాశం ఉంటే అంది ఇంటికెళ్ళి, మామూలుగా సువార్తకి వెళ్తే ఎవరు ఇస్తారు, చక్కగా ఇంటికెళ్ళి సర్వే చేసి మరి ఎంతమంది ఎడ్యుకేటెడ్, ఎంతమంది అన్ఎడ్యుకేటెడ్, ఎంతమంది ఏం పిల్లలు ఏం చదువుకున్నారు, ఏం చదువుకోలేదు, స్కూల్ నుండి వచ్చామని మాకు ఐడెంటిటీ కార్డు ఇచ్చి పంపించారు. చక్కటి సర్వే మాకు చక్కగా గడిచింది. అయితే సువార్త అందింది. మంచి సర్వేలు మీరు కూడా చేయొచ్చు. కొన్ని సర్వేలు వాళ్ళని అడిగి చేసే ఉంటాయి, కొన్ని సర్వేలు వాళ్ళని అడగకుండా కూడా చేసే ఉంటాయి. ఈ ఈ ఇంట్లో ఎంతమంది రక్షించబడ్డారు, ఈ ఇంటిలో ఇంకా ప్రభువుని ఎరగని వారు ఎంతమంది ఉన్నారని చిన్న సర్వే చేయలేరు. అయ్యా ఈ సంవత్సరం నేను పదిళ్ళు సర్వే చేశాను, పదిళ్ల కొరకు ప్రార్థన చేస్తానయ్యా. అది ఒక చిన్న వర్క్గా మీరు నోట్స్లో రాసుకోవడానికి పాయింట్. ఇప్పుడు పాయింట్కి వద్దాం. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, నన్ను వెంబడించమన్నాడు. యేసయ్యను వెంబడిస్తే ఏమన్నా చెప్పరా? చెప్పరా అనే పదం తెలుసా మీకు? తెలుసులే. ఏమన్నా చెడా? పలానా పిల్లోడండి యేసయ్యను వెంబడించి చప్పగా చెడిపోయాడండి అన్నవాళ్ళు ఎవరన్నా ఉంటే తీసుకురండి, రిపేర్ చేసే ప్రయత్నం మేం చేస్తాం. స్తోత్రం.